సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, welcome to Suman TV. ఒకప్పుడు సినిమాల్లో పవర్ఫుల్ లేడీ క్యారెక్టర్స్ అంటే పోలీస్ క్యారెక్టర్స్ కానివ్వండి, లేదంటే కొన్ని కొన్ని క్యారెక్టర్స్ మనకి అలా గుర్తుండిపోతాయి అన్నమాట. ఆ క్యారెక్టర్స్ చూసినప్పుడు మనం కూడా పెద్ద అయిన తర్వాత ఇలా అయితే బాగుండేమో అంటూ కళ్ళు కంటూ ఉంటాం. కానీ ఆ కళ్ళు సాకారం చేసుకునేది అతి కొద్ది మంది మాత్రమే ఉంటారు. అందులో మన కాకినాడ జిల్లాకు చెందిన డిఎఫ్ఓ భరణి గారు ఒకరు. రీసెంట్ గానే ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవాన్ని సందర్భంగా యూరోప్లోని అతి ఎత్తైన పర్వతం ఎల్బ్రోస్ ని అధిరోహించి మన త్రివర్ణ పతాకాన్ని రెపరెపలాడించారు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మేడం. నమస్తే అండి. ఈ ఇయర్ లోనే కిలిమంజారో, అలాగే ఇప్పుడు స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ పర్వతాన్ని కూడా అధిరోహించడం జరిగింది. అసలు ఈ ఇంట్రెస్ట్ మీకు ఎప్పటి నుంచి వచ్చింది?
ఓకే. ట్రెక్కింగ్ అనే ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచి ఉంది. ఎప్పుడైనా నేచర్ లోపల వెళ్ళడం, మౌంటైన్ని చూడడం and ocean for that matter, ఆ ఇంట్రెస్ట్ అనేది ఎప్పుడు కూడా ఉన్నింది. బట్ మనకు ఒక ఆపర్చునిటీ వచ్చింది when I was into Indian Forest Service ట్రైనింగ్లో. ఆ ట్రైనింగ్ పీరియడ్లో మాకు హిమాలయన్ ట్రెక్కింగ్ అన్న బేసిక్ ఎక్స్పీరియన్స్ అనేది ఇచ్చారు. సో ఆఫ్టర్ that ఇది ఎలా చేస్తున్నారు అనేది కొద్దిగా ఆలోచించి చూస్తే, then కొద్దిగా సీనియర్స్ కూడా గైడ్ చేశారు మాకు. అప్పుడు తెలిసింది మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ ఒక ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు అనేది. అది మనం anybody, any public who is interested, who has the physical capacity, ఆ ట్రైనింగ్కి అప్లై చేయొచ్చు. చేస్తే అట్ అ సబ్సిడైజ్ ప్రైస్ గవర్నమెంటే మనకు ఆ మౌంటైనరింగ్ ట్రైనింగ్ అనేది ఇస్తున్నారు. సో దాంట్లో సెలెక్ట్ అయ్యాను based on my physical fitness and all those things. ఆ ట్రైనింగ్కి వన్ మంత్ మన హిమాలయన్ మౌంటైనరింగ్ ఇన్స్టిట్యూట్ అని వాళ్ళతో ట్రైనింగ్ చేశాను. సో దాని తర్వాత ఓకే, మనకే ఒక కాన్ఫిడెన్స్, రిస్క్ తీసుకోవట్లేదు, మనకి కెపాసిటీ ఉంది, చెయ్యొచ్చు అనేది నాకు కూడా తెలిసింది. Based on that one by one slowly గైడెన్స్తో ఇది చేస్తున్నాను. So this is my second expedition outside India. So Kilimanjaro అనేది ఫస్ట్ చేశాను. That was on Women's Day, and Independence Day ఖచ్చితంగా సంథింగ్ యూనిక్ చేయాలి అనేది నాకు ఒక it was desire అని చెప్పవచ్చు. So based on that I went to Elbrus. Elbrus వెళ్ళి, yeah, it was very technical and చాలా డిఫరెంట్. దీనికి ఇప్పుడు దాకా నేను చేసిన దీనికి Elbrus is very different and I was able to do it, and so I feel happy about it.
Elbrus అనేది చాలా రిస్క్ తో కూడుకున్న పని అని చాలా మంది చెబుతూ ఉంటారు కదా. సో మీకు అసలు ఎలా అనిపించింది అక్కడికి వెళ్ళినప్పుడు? అసలు టెంపరేచర్ ఏ విధంగా ఉంది?
ఎల్బ్రస్, యా, నేను ముందు చెప్పిన లాగానే it's very different from other peaks నేను చేసింది. ఇప్పుడు కిలిమంజారో అంటే ఇది ఈక్వేటర్కి పక్కన ఉంది. అదే ఎల్బ్రస్ అంటే it is complete temperate region. First base నుంచే మనకు స్నో కవర్ అనేది కంప్లీట్గా ఉంటుంది. సో అప్పుడు మనం మామూలుగా ఒక డ్రెస్ లేదు మన బూట్స్ అలా వెళ్ళడానికి కుదరదు. Everything will be technical. ఆ టెక్నికల్ గియర్ అనేది వాడడానికి మనకు అలవాటు ఉండాలి. ఇంకొక పెద్ద ఛాలెంజ్ ఎప్పుడు కూడా ఆగస్ట్ 15 ఆ డేట్ అనేది Special might be Elbrus కూడా అది స్పెషల్ అనుకుంటున్నాను. ఎవ్రీ ఇయర్ విండ్ స్పీడ్ అక్కడ ఎక్కువ ఉంటుంది. అది కూడా ఈ ఇయర్ ఎలా ఉందంటే the highest past 6 times expedition చేసిన వాళ్ళు కూడా ఇంత లేదు. ఈ టైం 75 kilometers per hour అనేది ఉండింది. That means 75 kilometer per hour wind speed అంటే మనల్ని అలా లిఫ్ట్ చేసి వేసేస్తుంది. You don't have to slip by mistake అనేది కాదు, మనం లిఫ్ట్ చేసి wind will just push us, అలా ఉండింది. సో మళ్ళీ మైట్ బీ 15th miss అయిపోతుందో అనే భయం అందరికీ మొత్తం టీముకి కూడా ఉండింది. అగైన్ దాంట్లో నుంచి ఫ్యూ పీపుల్ని సెలెక్ట్ చేసి what we did is morning 6 AMకి ఆ 75 అనేది 50కి తగ్గింది. That is not completely a safe thing, but 50కి తగ్గిన వెంటనే we started. We wanted to do it on August 15th అని. సో ఆఫ్టర్నూన్ అరౌండ్ 11:30 AMకి we went to the peak, that is 5642 meters. అక్కడ వెళ్ళి we stood with our tricolour flag. So that was a moment of pride and risk ఉన్నింది, but we were prepared with all the safety requirements as well, అదే చెప్పాలి. And the team was led by army people. There were 4 army personnels with me. So obviously వాళ్ళ experience also played a greater role in giving us a confidence and support.
Ma'am, మంచుతో కప్పబడిన ఒక అగ్నిపర్వతం మీరు అధిరోహించిన ఎల్బ్రస్ ఏదైతే ఉందో, అయితే ఒక రిస్క్ చేస్తున్నామంటే దాని వెనక చాలా ఆలోచిస్తాము. అండ్ మెయిన్ గా చెప్పాలంటే ఫ్యామిలీ సపోర్ట్ లేనిదే మనం ఏది చేయలేము. సో ఇంత రిస్క్ మీరు చేశారు అంటే మీ ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఉండే ఉంటుంది కదా. సో మీ ఫ్యామిలీ గురించి చెప్పండి.
ఫ్యామిలీ సపోర్ట్ నాకు ఎప్పుడు కూడా చిన్నప్పటి నుంచి ఉంది. That is where I'm gifted అని చెప్పాలి. ఎవరికి కూడా ఫ్యామిలీ ఒక question can you do it అని ఇస్తే మనకు కూడా మనం పైన ఒక డౌట్ వచ్చేస్తుంది. అది లేకుండా నేను ఏది చేసినా కూడా జస్ట్ ప్రికాషన్ తీసుకో, do it very good, just come back safe to us అనే ఒక మాటనే నాకు చెప్పేవాళ్ళు. ఫ్యామిలీకి మళ్ళీ I should come back safe, అది కూడా నాకు ఎప్పుడు కూడా ఉంటుంది. So if there is a risk for my life or anything అనేది నేను కూడా తీసుకోను. I will not do it, but just preparedness for taking a opportunity. మనకు దొరుకుతున్న ఒక్కొక్క ఆపర్చునిటీకి మనం ప్రిపేర్డ్గా ఉంటే ఆ రిస్క్ని కూడా మనం ఈజీగా ట్యాకిల్ చేయొచ్చు అనేది. And family side basically my father డిఫెన్స్లో ఉన్నారు, ఆర్మీలోనే ఉన్నారు. సో చిన్నప్పటి నుంచి ఆ యూనిఫామ్ అన్ని కూడా చూసి పెరిగాను. సో ఆ కాన్ఫిడెన్స్ అనేది మైట్ బి ఆ యూనిఫామ్ చూసి పెరిగిన వల్లనో ఏమో నాకు కూడా ఉంది. And everything, family support is always there, including my husband. Wherever I go వాళ్ళు చెప్పేది you are making us proud, just come back safe to us, అంతే, వేరేది లేదు.
మ్యామ్, ఇంతకు ముందు నేను ఒక ఇంటర్వ్యూలో చూసాను, మీరు ట్రైనింగ్ పీరియడ్లో కూడా ఒక 6 months బేబీని వదిలి వెళ్ళడం. సో ఇవన్నీ మీకు ఎలా అనిపిస్తాయి? అంటే వాళ్ళని మిస్ అవుతున్నాము, చిన్న బేబీని మిస్ అవుతున్నామని కానీ, ఇప్పుడైనా సరే మీ పాపని వదిలి వెళ్ళడం కానీ ఎలా అనిపిస్తుంది అసలు?
Yeah, as a mother obviously అందరికీ ఉన్న ఆ ఫీలింగే. 6 మంత్స్ అప్పుడు వెళ్ళానంటే నాకు కరెక్ట్గా అప్పుడే నాకు ఐఎఫ్ఎస్ దొరికింది. So it was gifted opportunity and I would say బాబుని వదిలి వెళ్ళడం అంటే నాకు ఆ కాన్ఫిడెన్స్ ఫ్యామిలీ పైన, నేను ఉన్నాను, నేను లేదు అన్న ఆ ఫీలింగ్ కూడా వాడికి లేకుండా they were able to take care of him. And father's role for that matter was tremendous అని చెప్పాలి. He took both the role of a mother and father and took care of my baby. అది కూడా ఉన్నింది. అండ్ ఇప్పుడు కూడా ఒక్కొక్కసారి నేను వెళ్ళి వస్తున్నప్పుడు బాబును వదిలి వెళ్తామని ఉంటది. And every time I come back వాడు నన్ను కంగ్రాచులేట్ చేస్తున్నప్పుడు, ఇప్పుడు చిన్న వయసులో ఏం అర్థమవుతుంది అని తెలియదు, but the way he congratulates, వాడికి ఏదో ఒక చిన్న ఇన్స్పిరేషన్ ఉంది అనేది నాకు కూడా అనిపిస్తుంది. వాడు యూజువల్లీ చెప్తారు, అమ్మా నేను ఐసాక్ తీసుకుని ఇలా వెళ్ళాలి, స్నో బూట్ వేసుకోవాలి. సో ఆ టర్మ్స్ ఈ ఏజ్లో వాడికి తెలిసేదే it's a great thing. So at least to inspire my kid I will keep doing అనేది.
మీరు ఇక్కడ వరకు రావడానికి అంటే చిన్నప్పటి నుంచి మీరు అనుకున్నారా నేను ఈ ప్రొఫెషన్లో ఉండాలి, ఈ కెరియర్ స్టార్ట్ చేయాలి, ఇందులోనే లీడ్ చేయాలి అని ఎప్పుడైనా అనుకున్నారా? అన్ఎక్స్పెక్టెడ్గా అలా ఏమైనా జరిగిందా?
ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ అనేది నేను అనుకోలేదు. It was gifted opportunity అనే చెప్పాలి త్రూ యూపీఎస్సీ ఎగ్జామినేషన్. యాక్చువల్లీ నాకు డ్రీమ్ ఉన్నది it was flying, so I wanted to be in the air force. So 2016లో air force I cleared SSB also, but then మెడికల్లో it was given that 6x6 eye power లేకపోతే you can go into flying అని లాజిస్టిక్స్ ఇచ్చారు. So then rethink the whole options. So మన డ్రీమ్ అని ఒక side, then rethink the whole options అని యూపీఎస్సీ మొదలు పెట్టాను. And that is how I came into Indian Forest Service. But I'm loving this because చిన్నప్పటి నుంచి చుట్టి చుట్టి చూసి పెరిగిన ఆ నేచర్తోనే ఉండడానికి ఒక ఆపర్చునిటీ, దానికి సర్వ్ చేయడానికి ఒక ఆపర్చునిటీ అన్నప్పుడు ఎవరికైనా it's a great thing.
Right, ఫైనల్గా ఒకటి చెప్పండి మేడం. మనము కెరియర్లో ఒక మంచి పొజిషన్కి వచ్చాము, కానీ సొసైటీ కోసం ఏదో ఒకటి చేయాలి అనుకుని ప్రతి ఒక్కళ్ళు అనుకునే వస్తారు. సో అలా మీరేమైనా అనుకున్నారా? ఇప్పుడు ప్రెసెంట్ ఏంటి?
సో మెయిన్ థింగ్, ఏది ఒక జాబ్ అయినా కూడా మనకి మన గోల్స్ అంటే ఏమి కనిపిస్తుంది, నెక్స్ట్ 10 డేస్లో నేను ఏం చేస్తున్నాను, నెక్స్ట్ 1 ఇయర్లో ఏమి అవుట్కమ్ ఉంటుంది అనేది. బట్ ఫారెస్ట్లో పనిచేసేది అలా కాదు. ఎవ్రీ my staff ఒక్కొక్కరికి కూడా మనం చెప్తున్నది ఇదే, ఫారెస్ట్లో పనిచేస్తున్న వాళ్ళకి మనం చేస్తున్న వర్క్కి అయిన బెనిఫిట్ అనేది మన కంటి ముందు కూడా కనిపించదు. It will be for the next generation, next generation. It's a long term benefit. Maximum people will not be able to see the result of an effort forest సర్వీస్లో లేదు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో చేస్తున్నది. It's a long term benefit.
Not just for this generation, for the generations to come అనేది చేస్తున్నదే ఫారెస్ట్లో ఉన్న పని. So yeah, that is goal and vision of it.
Right, thank you ma'am. So చూసారు కదా, కలలు కనడమే కాదు, వాటిని సాకారం చేసుకోవడం చాలా ముఖ్యం. అందులో ప్రధానంగా మనం చెప్పుకునేది భరణి గారి గురించి. సో ఇది ప్రజెంట్ కాకినాడ జిల్లాలో డిఎఫ్ఓ భరణి గారు అచీవ్ చేసిన ఆ పర్వతారోహణలకు సంబంధించిన అప్డేట్స్. కెమెరా పర్సన్ చిన్నతో అనుశ్రీ, SumanTV, Kakinada.